హాయ్ అండి, ఈరోజు వెజిటేబుల్ pulao సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ముందుగా ఇక్కడ ఒక బౌల్లో ఒకటి అండ్ హాఫ్ గ్లాస్ బాస్మతి రైస్ని అయితే ఇక్కడ నేను నానబెట్టుకుంటున్నాను. మీకు కావాలంటే సోనా మసూరి రైస్ని కూడా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కనైతే పెట్టుకుంటున్నాను. చూడండి ఈ విధంగా. అలాగే వేరేగా మిక్సీ జార్లో అయితే ఇక్కడ నేను రెండు మీడియం సైజు ఆనియన్స్ని అయితే కట్ చేసి వేసుకొని కొన్ని అల్లం వెల్లుల్లి అల్లం అండ్ వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత వెజిటేబుల్ pulao కోసం ఒక పాత్రలో త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మసాలా ఐటమ్స్ దాల్చిన చెక్క, ఎలైచి, అలాగే ఆకు, అలాగే సాజీరా, ఇలాగా మీకు ఏమేమి కావాలో ఐటమ్స్ వేసుకోవాలి. నా దగ్గర అయితే ఏమున్నా వాటినే యూజ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక మీడియం సైజు రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని నిలువుగా కట్ చేసి మూత పెట్టి దగ్గర అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇంతకుముందు మనం పేస్ట్ పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసి దగ్గరగా మగ్గించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇక్కడ నేను క్యారెట్ అండ్ కొన్ని టమాటా ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాను, మీకు ఆప్షనల్. అలాగే మిల్లీ మేకర్ కూడా వేసి బాగా దగ్గరైనాక ఇక్కడ వన్ అండ్ హాఫ్ రైస్కి టూ అండ్ హాఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ వేయడం వల్ల మెత్తగా అయిపోతుంది, అందుకోసం వాటరు కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకున్నాను కదా రైస్ని, వాటిని కూడా మొత్తాన్ని అయితే బౌల్లో అయితే వేసేసుకున్నాను. వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ అండ్ ఇక్కడ నేను కొద్దిగా కస్తూరి మెంతిని అయితే వేడి చేశాను. యాడ్ చేసి మూత పెట్టి హై ఫ్లేమ్స్లో ఒక పదిహేను నిమిషాలు పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చూడండి వెజిటేబుల్ pulao అయితే ఈ విధంగా రెడీ అయింది. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్టుగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోలు పెట్టడానికి వీలవుతుంది. బాయ్.